బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం అయితే ఈరోజు రేపు భారీగా పడే వర్షాలు అవకాశాలు ఉన్నాయి. నిన్న మధ్యాహ్నం 4 అప్పుడైతే శ్రీకాకుళం జిల్లా అయితే కొంచెం గాలులు అయితే ఎక్కువగా వేశాయి. అలాగే ఈ జిల్లాల్లో అయితే విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం, తూర్పుగోదావరి, కృష్ణా, ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు, కర్నూలు, గుంటూరు అయితే కొంచెం గాలులు వేసే అవకాశాలు ఉన్నాయి. అలాగే వర్షాలు కూడా పడే అవకాశాలు ఉన్నాయి. బంగాళాఖాతం అల్పపీడనం ఏర్పడింది కాబట్టి కొంచెం గాలులు, కొంచెం వర్షం అయితే పడే అవకాశాలు ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇటువంటి వీడియోల కోసం మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే చూస్తూ ఉండండి. గాలులు అయితే కొంచెం ఎక్కువగా వేసే అవకాశాలు అయితే ఉన్నాయి. కర్నూలు, కడప, అనంతపురం, గుంటూరు, పశ్చిమ గోదావరి, విజయనగరం ఇలాగా ఈ జిల్లాల్లో అయితే కొంచెం గాలులు, కొంచెం వర్షం పడే అవకాశాలు అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. ఇటువంటి వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం thank you.